ఐపీఎల్లో ఎప్పుడైనా చావుని చూసారా? బహుశా చావుని చూడడం అంటే ఇదేనేమో. అది ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో last league match R C B versus L S G. R C B గెలిస్తే పాయింట్స్ టేబుల్లో నంబర్ టూకి వెళ్తుంది. కెప్టెన్గా రజత్ పటీదర్ లేడు, జాష్ హజల్వుడ్ టీంలోనే లేడు, ఫినిషర్గా టిమ్ డేవిడ్ గ్రౌండ్లోనే లేడు. అప్పుడు వచ్చాడు ఆర్సీబీ టీంకి కెప్టెన్గా సెంచరీ కొట్టిన రిషబ్ పంత్కి ఎదురుగా. ఇదంతా చేసింది కేవలం జితేష్ శర్మ. ఇప్పటిదాకా జితేష్ శర్మకి ఐపీఎల్లో ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. లీగ్లోనే ఆర్సీబీకి మోస్ట్ ఇంపార్టెంట్ మ్యాచ్. అలాంటి మ్యాచ్లో జితేష్ శర్మ ఆడింది ఆట కాదు, విధ్వంసం. జితేష్ నలభై తొమ్మిది రన్స్ వద్ద అవుట్ అయినా అది నో బాల్ అవడంతో జితేష్ ఇక్కడి నుండి ఆగలేదు. బౌలర్ ఎవరైనా చూడలేదు. బాల్ పై విరుచుకపడి రెండు వందల యాభై ఏడు స్ట్రైక్ రేట్ తో కేవలం ముప్పై మూడు బంతుల్లో ఎనభై ఐదు రన్స్ చేసి మ్యాచ్ ని గెలిపించాడు. ఈ ఐపీఎల్ స్టార్ట్ కాక ముందే జితేష్ శర్మ ఆర్సీబీ ఫ్యాన్స్ కి ఒక మాట ఇచ్చాడు. ఆ మాటని ఇప్పుడు నిలబెట్టుకొని దేవుడైపోయాడు. ఈసారి ఆర్సీబీ కప్ కొడుతుందా లేదా అనేది కామెంట్ చేయండి.